Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మామూలుగా వడ్డీ లెక్కలు చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాము. ఎవరైనా 1 లక్ష రూపాయలు కానీ, 50,000 కానీ, 70,000 కానీ వడ్డీకి ఇచ్చినప్పుడు అవి ఎంత ఇంట్రెస్ట్ వచ్చింది, అసలు ఎంత, వడ్డీ ఎంత అనేది చేయడానికి మనం ఇబ్బంది పడుతుంటాము. అలా ఇబ్బంది పడకుండా ఒక యాప్ ఉంది, సింపుల్ యాప్. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని సింపుల్గా ఒక క్షణంలో, ఒక నిమిషంలో మనం వడ్డీ అనేది ఎంత ఉంది, అసలు ఎంత ఉంది, టోటల్ ఎంత అనేది మనం తీసుకోవడానికి ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం మనం ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి, వడ్డీ అనమాట. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి గూగుల్ ప్లే స్టోర్లో ఇక్కడ సెర్చ్లో VADDI అని కొట్టి సెర్చ్ చేసినట్లయితే మనకి ఇక్కడ వడ్డీ అని ఉంది కదా, ఈ సింబల్ తోటి ఇది వస్తుంది అనమాట. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నేను యాప్ ఇన్స్టాల్ చేసాను కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నాను. సో మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ ఈ విధంగా ఉంటుందన్నమాట, VADDI. So ఇది ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందన్నమాట. హోమ్ పేజీలో మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ అని ఉందిగా, సెకండ్ ఆప్షన్. ఇక్కడ క్యాలిక్యులేషన్ పోతే ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ మనం ఎంత ఇచ్చాము అమౌంట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. 1 లక్ష రూపాయలు, ఉదాహరణకు 1 లక్ష రూపాయలు వడ్డీకి ఇచ్చాము. ఎంత? 2 రూపాయలు వడ్డీకి లేదా రూపాయిన్నర వడ్డీ, ఇట్లా మనం ఎంత అంటే అంత ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఉదాహరణకు 2 రూపాయలు వడ్డీ, ఏ గివెన్ డేట్ ఏ రోజు ఇచ్చాము అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. 2021 1వ నెల 1వ తారీఖు ఇచ్చాము. నెక్స్ట్ తీసుకునేది ఎప్పుడు అంటే 2022 12 నెల 17వ తారీఖు, అంటే ఏదో ఒక రోజు తీసుకుందాం. అంటే 2021 సంవత్సరం ఇచ్చాము, 1వ నెల 1వ తారీఖు, 2022 12 17వ తారీఖు ఇచ్చాము. ఈ టైంకి మనకి 1,00,000 రూపాయలకి 2 రూపాయలు వడ్డీ లెక్క ఎంత టైం అయింది, ఎంత ఇంట్రెస్ట్ అయింది అనేది చూద్దాం. అందుకోసం సబ్మిట్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూసినట్లయితే డ్యూరేషన్ ఒక సంవత్సరము 11 నెలల 16 రోజులు అయిందనమాట. ఓకేనా, మనకు మొత్తం టోటల్గా వచ్చేసి 23 నెలలు, ఇంట్రెస్ట్ వచ్చేసి 46,000 అయింది. టోటల్గా 1,00,000 రూపాయలు ప్లస్ 46,000, టోటల్ 1,46,000 రూపాయలు అయిందనమాట. మనకు పదిహేను 16 రోజులు ఉందిగా, 16 రోజులకి 1,066 రూపాయలు వడ్డీ అయింది. ప్లస్ వడ్డీ ఎంత 46,000 ప్లస్ ఈ 1,066 రూపాయలు, మొత్తం 47,066 రూపాయలు వడ్డీ ప్లస్ అసలు లక్ష, మొత్తం 1,47,066 రూపాయలు. ఇది ఈ విధంగా అనమాట. సో ఇంట్రెస్ట్ ప్లస్ అసలు మొత్తం కలిపి సో ఈ విధంగా మనకు వస్తుంది. చార్ట్ కూడా కనబడుతుంది. మనం ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత ఇచ్చాము, ఇంట్రెస్ట్ ఎంత అయింది అనేది ఇక్కడ మనకు షో పడుతుంది. మనం ఈ డీటెయిల్స్ని షేర్ చేసుకోవచ్చు టెక్స్ట్ రూపంలో లేదా ఇమేజ్ రూపంలో. మీరు ఎవరికి కావాలంటే వారు షేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా మనం వడ్డీ లెక్కలు చేసుకోవచ్చు. ఈ యాప్ ప్రతి ఒక్క మొబైల్లో ఉంటే చాలా సింపుల్గా క్యాలిక్యులేషన్స్ అవుతుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాంక్ ఈఎంఐస్ ఇలా మిగతా క్యాలిక్యులేషన్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.